ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష కేంద్రం ఇచ్చిన నిధులు పక్కదారి బట్టాయి జగమరిగిన సత్యం దాంట్లో ఎవరికి కూడా ఎలాంటి అనుమానాలు లేవు ఇంకా బాధాకరం ఏమిటంటే దురదృష్టం ఏమిటంటే కేంద్రం ఇచ్చిన నిధులు కేవలం వాళ్ళు అడిగిన వివరాలు ఇవ్వలేక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క కేంద్రం దగ్గర పెండింగ్ ఉన్నాయి నేను రాష్ట్రం అంతా మాట్లాడటంలా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి ఒక్క సంఘటన చెప్పి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దుర్మార్గాన్ని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గాన్ని ఈ సభ ద్వారా ప్రపంచానికి తెలియజేయాలని చెప్పిన నా కోరిక అధ్యక్ష అధ్యక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవరపాడెంలో నరసింహకొండ ఉంది నరసింహకొండ నరసింహస్వామి దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామి వైకుంఠం నుంచి తిరుమల వచ్చేటప్పుడు ఏదైతే భూలోకంకి వచ్చినప్పుడు తొని అడుగు నర్సింహకొండలో వేస్తే రెండు అడుగు కడప దేవుడి గడపలో వేసి తిరుమల వెళ్ళాడు అంత ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం ఆ పుణ్యక్షేత్ర అభివృద్ధికి ఆనాటి ముఖ్యమంత్రి గారు చుట్టూ తిరిగి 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 అభివృద్ధికి నిధులు ఇవ్వకున్నా నేను నాకున్న వ్యక్తిగత సంబంధాలతో ఆనాటి భారత ఉపరాష్ట్రపతి ఈనాటి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య గారి సహకారంతో వెంకయ్యనాయుడు గారు తన పదవిని ఏదైతే పూర్తయ్యే కాలంలో ఆఖరి లెటర్ ఆఖరి లేఖ కేంద్రానికి రాశాడు ఇది నెల్లూరు జిల్లాలో ఉంది నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే చెప్పేది వాస్తవం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలంటే వెంకయ్యనాయుడు గారి మీద గౌరవంతో ఆనాడు టూరిజం శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ఏదైతే యాభై కోట్ల రూపాయల నిధులు కేంద్రం నేరుగా విడుదల చేసింది ఇందుకు ఈనాటి మంత్రి సత్యకుమార్ గారే ఒక సాక్ష్యం అయితే బాధాకరం అధ్యక్ష ఆ నిధులు విడుదల చేసిన తర్వాత పదిహేను రోజులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దూరం కావాల్సి వచ్చింది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం జరిగిన ఖచ్చితంగా నరసింహస్వామికి న్యాయం చేస్తారు దేవుడి మీద నమ్మకం ఉండేవాళ్ళు ఈ పని ఎవరో కూడా ఆపురం భావించా కానీ ఆనాటి ముఖ్యమంత్రికి ప్రజల మీద నమ్మకం లేదు దేవుడి మీద నమ్మకం లేదు దుర్మార్గంగా దాన్ని ఆపేశాడు అనేక సార్లు ఆనాటి ముఖ్యమంత్రి పేసి అధికారులకి ఎందుకంటే ఆనాటి ముఖ్యమంత్రి పేసి అధికారులు ఫోన్లు చేస్తే ఫోన్లు ఇచ్చుకోరు ఎమ్మెల్యేలు ఫోన్లు చేస్తే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ మెసేజ్లు పెట్టి ప్రతి రోజు కూడా వెంటబడిన అతి గతి లేదు ఈ రోజు అది ఏ స్థాయిలో ఉంది ఎక్కడ ఉంది ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక భారతదేశంలోనే విశిష్ట దేవస్థానం దేవరపాయణం నర్సింహకొండ దేవస్థానం కేంద్రం ఇచ్చిన యాభై కోట్ల రూపాయల డబ్బులకి రాష్ట్రం డీపీఆర్ ఇచ్చిందా లేదా దానికి కనీసం ఇప్పటి ఆర్థిక శాఖ మంత్రి గారైనా చర్యలు తీసుకొని న్యాయం చేస్తారా లేదా నా మాటలు ముగించే ముందు మరొక్క ఒక మాట అధ్యక్ష నెల్లూరులో నెల్లూరు చెరువు ఒడ్డున పవిత్ర స్వర్ణాల చెరువులో అమృత్ పథకం కింద ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు అదేవిధంగా పొంగూరు నారాయణ గారు ఎంతో చొరవ తీసుకుని నిధులు విడుదల చేశారు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని చెప్పని కానీ కొంత వేరకు పనులు పన్ను పనులు పూర్తయిన తర్వాత ప్రభుత్వం మారింది ఆ పనులు ఆగిపోయినాయి అయినా దాన్ని పూర్తి చేయాలని ఆనాటి ప్రభుత్వం ఎన్టీఆర్ గారి పేరు ఉంటే నిధులు విడుదల చేయదని నేను ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ మరియు గణేష్ ఘాట్ అని ఆనాటి ప్రభుత్వం తృప్తి కోసం అదనంగా పేరు చేకూర్చి అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత టెండర్లు పిలిచారు కాంట్రాక్టర్ టెండర్ వేశాడు కాంట్రాక్టర్ టెండర్ వేసిన తర్వాత అగ్రిమెంట్ చేసుకున్నాడు కానీ పనులు ప్రారంభించాల ఇది ఎంతో న్యాయం నేను అడిగేది ఒకటే అమృత్ పథకం రాష్ట్ర ప్రభుత్వం డబ్బు కాదు కేంద్రం డబ్బు మ్యాచింగ్ గ్రాంట్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నరసింహకొండ దేవస్థానం నూటికి నూరు శాతం కేంద్రం డబ్బు అమ్మా పెట్టదు అడుక్కు తెలీదన్నట్టు ఈనాడు ఆనాడు చేసిన ప్రయత్నాలకి అడ్డం పడ్డారు ఈనాడు ఈ యొక్క ప్రభుత్వంలోనైనా ముఖ్యమంత్రి గారిని ఆర్థిక శాఖ మంత్రి గారిని పొంగూరు నారాయణ గారిని ప్రత్యేకంగా కోరుతూ ఉన్నా ఆ పనులు మొత్తం కూడా పూర్తి చేయాలని చెప్పారు ఎందుకంటే ఇవన్నీ యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్రతో నెల్లూరు జిల్లాకు విచ్చేస్తే నెల్లూరు నడిపొడ్డున వేలాది మంది సమక్షంలో నారా లోకేష్ గారు నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఈ రెండు హామీలు కూడా ఉన్నాయి అని గుర్తు చేస్తూ వీటిని నెరవేర్చడం కోరుచు సెలవు తీసుకుంటూ ఉన్నాం ఓకే ఆడసారి గారు